ముందు మనం అంటూ వాళ్ళ దగ్గర తీసుకెళ్తేనే మన సమస్య అనేది ముందుకెళ్ళి ఉన్న పరిస్థితుల్ని క్యాష్ మేనేజ్మెంట్ చూసుకొని నెల, 2 నెలలు, 3 నెలలు టైం పెట్టుకొని ఆ లోపల పరిస్థితి సెట్ చేసుకొని తర్వాత మూడో నెల, నాలుగో నెల మీ ఉన్న పరిస్థితుల్ని చూసుకొని ఆపుకొని, సార్ నాది ఇది కాదు, శాలరీ ఇది ఉంది అని మేనేజర్ గారితో మాట్లాడి అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చే సమాధానాన్ని తీసుకొని మళ్ళీ సార్ ఇలా ఉంది నాకు కొంచెం మాట్లాడండి అని చెప్పి మీరు ఎవరైనా తీసుకొని రాగలిగితే ముందుకి ఆ విషయం అలా ముందుకు వెళ్ళిద్ది. మీరు మన వాళ్ళు సార్ వాళ్ళు చెప్పారు ఇంత వస్తుంది మనకు వస్తుందంట అని ఉంటే వస్తుందంట దగ్గరే ఆగిపోతుంది.
Kumar, general secretary, bank employees federation of India, Andhra Pradesh. ఈరోజు యూనియన్ బ్యాంక్లో పనిచేస్తున్న టెంపరరీ ఉద్యోగులందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అంబేద్కర్ జయంతి రోజున టెంపరరీ ఉద్యోగులకి రెగ్యులరైజేషన్ చేయడం కానీ కనీస వేతనాలు చెల్లించట్లేదు, అట్లాగే బోనస్ చెల్లించట్లేదు. యూనియన్ బ్యాంకులో వేలాదిగా హౌస్ కీపర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని సంవత్సరాల తరబడి నింపని పరిస్థితి ఉంది. 2015 తర్వాత ఇప్పటి వరకు ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. కానీ యాజమాన్యం ఈరోజు పార్లమెంట్ను కూడా తప్పుదోవ పట్టించే పద్ధతుల్లో తమ సమాధానాలు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. గతంలో 74 వేకెన్సీలు మాత్రమే ఉన్నాయి అని చెప్పించారు. కానీ ఈరోజు 4500 పైచిలుకు హౌస్ కీపర్ వేకెన్సీలు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉన్నది. మొత్తం ఈ రోజున అంబేద్కర్ జయంతి రోజున రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి కల్పించడం యూనియన్ బ్యాంక్ మేనేజ్మెంట్ సిగ్గుచేటు అనేది ఈ రోజున మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి తక్షణం యూనియన్ బ్యాంకులో ఉన్నటువంటి టెంపరరీ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, రెగ్యులరైజ్ చేసే వరకు వారికి కనీస వేతనాలు చెల్లించాలని, బోనస్ చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
Insurance corporation employees union Machilipatnam joint secretary. ఈరోజు యూనియన్ బ్యాంకులో పనిచేస్తున్నటువంటి టెంపరరీ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలని చెప్పేసి All India Union Bank Employees Federation చేస్తున్నటువంటి ఈ యొక్క స్ట్రగుల్కి, పోరాటానికి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తా ఉన్నాం.
Hello.
2015 నుంచి ఈ రోజు వరకు కూడా హౌస్ కీపింగ్ వర్కర్ సంబంధించేటువంటి రిక్రూట్మెంట్ జరగలేదు, ఆగిపోయింది. అలాగే 2020లో కార్పొరేషన్ బ్యాంకు, ఆంధ్ర బ్యాంక్ ఇవన్నీ మర్జ్ అయిన తర్వాత కూడా మరి దాదాపు 9614 శాఖలు ఉంటే దాంట్లో 4500 మంది హౌస్ కీపింగ్ వర్కర్స్ ఖాళీగా ఉన్నాయి. వాటికి సంబంధించి ఈరోజు ఎటువంటి రిక్రూట్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ అనేది తీసుకోలేదు. అలాగే వాళ్ళ కనీస వేతనం చెల్లించట్లేదు, అలాగే బోనస్ పేమెంట్ కూడా చేయడం లేదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి, అలాగే కనీస వేతనం అమలు చేయాలని చెప్పి, బోనస్ పేమెంట్ చెల్లించాలని చెప్పేసి ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తాం.
ప్రధాన కార్యదర్శి, యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్. ముందుగా యూనియన్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఆ సందర్భంగా అంటే ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో ఏంటంటే casual and temporary employees issues మీద డిమాండ్ అబ్జర్వ్ చేస్తున్నాము. ఆ సందర్భంగా ఈరోజు ధర్నా ఇటు విజయవాడ, అటు విశాఖపట్నం రాష్ట్రంలో కండక్ట్ చేస్తున్నాం. యూనియన్ బ్యాంక్లో గత 10 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ అనేది, హౌస్ కీపర్ రిక్రూట్మెంట్ అనేది జరగట్లేదు. ఇప్పుడిప్పుడుగా ఖాళీలు ఉన్నాయి. దాదాపుగా మెర్జర్ అయిన తర్వాత దాదాపుగా 4300 పైన ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీల్లో ఎప్పటి నుంచో టెంపరీ అండ్ క్యాజువల్ ఎంప్లాయీస్ బ్యాంక్ని నమ్ముకొని పనిచేస్తున్నారు. ఎప్పటికైనా రెగ్యులరైజ్ చేస్తారని ఉద్దేశంతో. కానీ ఇప్పటివరకు వాళ్ళు రెగ్యులరైజ్ చేసే ప్రాతిపదిక యాజమాన్యం తీసుకోలేదు. దాంతోపాటు వారికి కనీస వేతనము, బోనస్ కూడా ఇవ్వట్లేదు. సో వీళ్ళందరికీ కూడా ఈ డిమాండ్స్ మీద మేము ధర్నా చేస్తున్నాం. సో వెంటనే తక్షణమే వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి మా ప్రధాన డిమాండ్.
ప్రస్తుత వేతనం ఎంత ఇస్తున్నారు? ఎంత పర్సెంటేజ్ మీరు పెంచమంటున్నారు?
ఏదైనా మినిమం వేజెస్ మనకి ఇప్పుడు దీని ప్రకారం 22,000.
ప్రస్తుతం ఎంత ఇస్తున్నారు?
ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క రకం, ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క రకంగా ఇస్తున్నారు. ఒక్కొక్క బ్యాంకులో ఏంటంటే ఒక వారం ఒకళ్ళ పేరు, ఒక వారం ఇంకో పేరుతో ఇస్తున్నారు. ఒక చోట 300 రోజుకి, ఒక చోట 400 అట్లా ఇస్తున్నారు. సో అది చాలా దుర్మార్గంగా జరుగుతుంది. బోనస్ అనేది చాలా మందికి పే చేయట్లేదు.